మేమందరం కూడా దాంట్లో పాల్గొన్నాము. ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. దాంట్లో అమరుడైన రామకృష్ణ, విష్ణువర్ధన్ రెడ్డి, బాలస్వామి వాళ్ళకు నివాళులు అర్పిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేస్తున్న విద్యుత్ భారాలకు నిరసనగా ఈ భారాలను ఉపసంహరించుకోవాలని, విద్యుత్ సంస్కరణను ఉపసంహరించుకోవాలని కోరుతూ ఇక్కడ ఈ నిరసన కార్యక్రమం, ఈ ధర్నా కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. గారు మన అమరవీరులకు దండ వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. పార్టీ జిల్లా కార్యదర్శి
జోహార్ విద్యుత్ అమర వీరులకి, జోహార్ విద్యుత్ అమర వీరులకి, జోహార్ విద్యుత్ అమర వీరులకి, జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ బషీర్ బాగ్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ బషీర్ బాగ్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ బాలస్వామి, జోహార్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ రామకృష్ణ.
జోహార్, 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 జోహార్ విద్యుత్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను. జోహార్ విద్యుత్ అమర వీరులకు. వ్యతిరేకంగా పోరాడండి, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా పోరాడండి, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా పోరాడండి, విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా. జోహార్ కమల్ రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డి. జోహార్ విద్యుత్ అమర వీరులకు. సాధిస్తాం, సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. పోరాడతాం, పోరాడతాం విద్యుత్ భారాలకు వ్యతిరేకంగా పోరాడతాం, పోరాడతాం విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా. కాబట్టి అందరూ కూర్చోవాలా? ప్రతిజ్ఞ అందరూ నుంచోండి, చేతులు ముందు.
అమరవీరులారా, ఉమ్మడి రాష్ట్రంలో ప్రపంచ బ్యాంకు ఆదేశిత ప్రభుత్వ విధానాల వ్యతిరేక పోరాటంలో ప్రజల కోసం తృణప్రాయంగా ప్రాణాలర్పించిన మీకు మా విప్లవ జోహార్లు. మీ త్యాగాలను వృధా కానివ్వబోమని మీరు చూపిన సమరశీల బాటలో రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వం కొనసాగిస్తున్న మోదీ అదానీ అనుకూల విద్యుత్ సంస్కరణలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, ట్రూ అప్ ఛార్జీలు, స్మార్ట్ మీటర్లు తదితర ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాం. జోహార్ కామ్రేడ్ రామకృష్ణ, జోహార్ కామ్రేడ్ విష్ణువర్ధన్ రెడ్డి, జోహార్ బాలస్వామి. సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.